తెలుగు ఇండస్ట్రీలో సర్వే అవ్వాలంటే మీరు తెలుగు ఉండాలి లేదా తెలుగు నేర్చుకుని ఉండాలి అందుకే మీ ఇద్దరికి తెలుగు ఆ అంటే ఆ అంటే అమలాపురం అమలాపురం అంటే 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 ఈ ఇల్లు అల్లు అల్లు కాదు ఇల్లు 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 ఈ అంటే ఈ అంటే ఈగా ఈగా ఊ అంటే ఊ అంటే ఊ అంటే సమంత గారు ఊ అంటే అని ఉంది కదా అదే మీరు అప్పుడు వచ్చారు ఊ అంటే నాకు ఇక్కడ భయం వేస్తుంది నువ్వు అమ్మహా వరకు వెళ్ళిపోతావు చాలు ఇంకా మీరేంటి అటు కూర్చున్నారు సింగిల్ టీం కదా మింగిల్ ఎందుకు దూరారు

అమ్మాయిల పక్కన ఉన్నప్పుడు నేను వేరే పొజిషన్ గురించి ఆలోచించాను అయినా సరే మీరు మా భవిష్యత్ రండి ఏ ఫ్యూ మూమెంట్స్ లో అయితే ఓ రకంగా ఆలోచిస్తుంటే ఈ పొజిషన్ నాకు బాగా కంఫర్టబుల్ గా అన్నట్టు అనిపిస్తుంది అండి పొజిషన్ మారమంటే మిమ్మల్ని మీరు మారినట్టు కాదు అయినా విద్య గారు ఎక్కడా అరుణ్ గారు ఎక్కడా మన సర్లే మీకు కంఫర్టబుల్ ఉందో లేదో తెలియదు కానీ మాకు మాత్రం ఎందుకో తెలియదు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది దూరం చేశారుగా అమ్మాయిల నుంచి ఉంటుందా ఆ సినిమా చూసాక నాకంటూ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి ఎందుకంటే ఈ ఫ్లో అన్ని చూసి మొత్తం రెండు సార్లు చూసాను ఎస్కేన్ గారు అంటే మీకు గుర్తుందో లేదు మేము కూడా చాలా సేపు ఇక్కడ కూర్చొని కూర్చొని మమ్మల్ని కూడా అడ్రస్ చేయొచ్చు అదే ముందర రెండు రెండే బట్ అయినా ఈ సినిమాలో క్వశ్చన్స్ ఇదొక అడిగేంత చాలా ఓపెన్ గానే ఉన్నామే అంటే మెట్రో అన్ని చోట్ల ఫ్లో వెళ్ళదు కానీ కేపిహెచ్బి లో ఆగలేదు ఏంటా అని చెప్పి నాకు కొద్దిగా టెన్షన్ వేసింది మీరు వెళ్తున్నారని చెప్పదు ముందే మీరు వెళ్తే ఖచ్చితంగా అవద్ది ప్లస్ ఆవిడెప్పుడు మెట్రోలో తిరుగుతప్ప తప్ప ఆడి కారు ఎప్పుడు అమ్మలేదు ఎవరికి ఒక్క కారు కూడా ఈవిడ స్కూటీ వేసి తప్ప ఏం చేస్తే అర్థం కాలేదు ఈయన ఒక్క పాలసీ కూడా చేయలేదు యాక్చువల్లీ మీరు గమనిస్తున్న నలుగురిలో నేనే ఎఫిషియన్ వర్కర్ని గాయత్రి ఫోన్లో మారుతుంటాను ఆయన విష్ణు గారు ఏదంటే ఇంటర్వ్యూ స్టార్ట్ అయినప్పుడు నుంచి చూస్తున్నాను మీరు ఏదో కొంచెం మొహమాటం సిగ్గు పడుతున్నట్టు ఉన్నారు అది ఐదు నిమిషాలు పోతుంది నాకు మీకు కొన్ని ఉన్నాయి కంట్రీలో ఉన్నవి బేట అదే అదే క్వశ్చన్స్ అండి నాకు చిన్నప్పుడు మీకు బూబు బూస్ట్ ఎక్కువ ఇచ్చారనే డౌట్ మీకు కొంచెం కాంప్లాంట్ తక్కువ ఇచ్చారనే డౌట్ ఉంది అది మీరే రెక్టిఫై చేయాలి ఎక్కువ ఇచ్చారు కదా తీసేసుకున్నాం అలాగే ఇందులో ఈ ఫన్నులా ఆలుతున్నప్పుడు ఇది డైరెక్టర్గా కార్తీక రాజు గారు స్క్రిప్ట్ లో రాసినప్పుడు ఉందా లేకపోతే మీరు సెట్కి వచ్చాక మీరు ఎందుకంటే మీరు ఇద్దరు సెట్ లో మంచి ఇంప్రూవ్మెంట్ చేస్తారు అని తెలిసింది సో సెట్స్ లో జరిగిన ఫన్న అది సెట్స్ లో సెట్స్ లో జరిగిన ఫన్న అంటే ఫస్ట్ కి అర్థం ఏంది అయితే బేసిక్ కార్తిక్ రాజ్ గారు ముందే మంచి కామెడీ స్క్రిప్ట్ వచ్చారండి అండ్ యూజువల్ గా దాన్ని ఒక రకంగా కొంచెం ఎన్హాన్స్ చేయడం వరకు శ్రీవిష్ణు గారు మాక్సిమం హ ఆ అబా తర్వాత డబ్బింగ్ లో टोटగా చేంజ్ చేశారు ఎనీవేస్ జోక్స్ అపార్ట్ నేను నానే రాజు గారే మంచిగా సెటప్ చేసి ఇచ్చారు అనుకుం. ఇంప్రూవస్ ఉండంటే కంపల్సరీ నేనున్నప్పుడు ఉంటాయి కదా మరి అలా ఇంప్రూవ్ చేసం అంటే చిన్న సినిమా అది చిన్న సినిమా ఆ కథకి నేను బాగా యా సెట్ అయ్యో సెట్ ఇందను మీరు థియేటర్ లో సినిమా చూసారా అవును ఆడియన్స్ తో మీ డబ్బింగ్ కి లిప్ సింకి కూడా మంచి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి చూసారా అది తెలియదు వాళ్ళకి ఎందుకంటే డబ్బింగ్ కొత్తవాళ్ళు చెప్పినప్పుడు డైరెక్ట్ చూసారు నేనే ఉన్నాను అక్కడ నాకు వాయిస్ తేడా వచ్చింది తేడా వచ్చింది అని మీరు మరి గంగారవాడ కొత్తగా కాబట్టి మీకు అలా అనిపిస్తుంది అందరికీ బాగుంది మీ వాయిస్లో అని చెప్పాను మరి ముందు ఎవరు చెప్పారు అలవాటు అయి ఉంటారు కదా ఒక వాయిస్ తో ఓకే ఓకే సో అది కొంచెం వాళ్ళ ఇద్దరికి అనిపించింది మిగతా వాళ్ళకి ఎవరికి అనిపించలేదు ఓకే మరి మొబైల్ తెచ్చారు

అది థియేటర్కి కి థియేటర్కి అది తెలియదు బెస్ట్ సో సో థియేటర్కి అయితే ఎప్పుడు వర్కౌట్ చేయలేదు అలాగే ప్రత్యేకంగా బాగుంది బాగుంది అంటే మరి తప్పకుండా ఉన్న మృతే అంటే క్లైమాక్స్ లో కూడా చెప్పారు నా కల్ట్ ఫ్యాన్స్ ఒప్పుకోరు అని చెప్పి రెగ్యులర్ రెగ్యులర్ చేయకుండా ఉండాలి అని ఈయన ఆ టైంకి ఆయన ఇచ్చిన డైలాగ్ ఇది వద్దు ఎందుకంటే మీది ఇలా ఉంటుంది కాబట్టి రెగ్యులర్ క్లైమేట్స్ ఈ డైలాగ్ పడితే బాగుంటుందని అంటే ఇమ్మీడియట్లీ ఇంకా చెప్పారంటే వెంటనే చేస్త నమ్మకం డై ఆల్రెడీ ప్రూవ్ కదా ఆయన డైలాగ్ డెలివరీలో అవును బాగా ప్రూవ్డ్ ఆయన మీరు మా ఇద్దరితో మాటప్పుడు చాలా కంకర్బుల్గా మాట్లాడతారు సార్ అక్కడ ఉన్నంత ఫ్రీనెస్ ఎందుకో మీ మాతో మాట్లాడటప్పుడు రావట్లేదు కనిపెట్టేసారా కన్ఫర్ట్ అవుతుంది అన్న కొంచెం అమ్మాయిలతో కంఫర్ట్ ఎక్కువ ఆక్స్ఫర్డ్ బాగా ఎక్స్ట్రా చూడండి తెలుగు నేర్పిస్తుంటే ఆవిడ నేర్పించలేదు నేర్పించడం లేదు మీరు మధ్యలో ఆఫ్ చేశారు ఆవిడ చాలా సీరియస్ గా చూస్తుంది లేదు సార్ ఇది నా రెస్టింగ్ ప్లేస్ రెస్ట్ తీసుకునే ప్లేస్ ఇప్పుడు నేను ఇంగ్లీష్ నేర్పించాను అది ఇంగ్లీష్ తెలుగు మీకు అంత బాగా వచ్చాయండి వచ్చా మంత్రాలు చదువుతానండి నేను ఏంటి మంత్రాలు చదువుతానండి నేను స్టేజ్ మెచ్చ మంత్రాలు చదివితే ఎంతమంది ఫ్యాన్స్ అయ్యారో తెలుసా బడిలో నేర్చుకున్న మంత్రాలు ఈనో ఓం కామధేమయ విద్మహే పుష్పబాణాయ దీమహి ధీమహి తన్మో అనంగా ప్రచోదయాత్ ఫస్ట్ పదానికైతే అది మీదే అర్థమేండి మంత్రం కానీ తర్ ఎంట కానకపోతే గటగట కతం మా అన్నమదుడు మంత్రం అండి అది అందరూ అంతర్ దేవుళ్ళు పూజిస్తారు మన్మదుడు క ఎవరూ పూజిల్ చేయలేదని చెప్పి నేను మన్మద మంత్రం నేర్చుకున్నాను మీరు మన్మదుడుకి బాగా అవునా కంచం మలయాళం మలయాళం కాదు మంత్రం మంత్రం అని ఈ మంత్రం నేను వన్ నాట్ టైమ్స్ చదివితే మీరు మలయాళయాం కదా మా అల్లు మల్లె కదా మా అల్లుకి మల్లులో బాగా అదే కదా చెప్పండి అన్న

అప్పుడప్పుడు మా రాజా ప్రభాస్ గారు ఇంటర్వ్యూస్ చూశాను చూస్తే మీరు బాత్రూమ్ సింగర్ అని తెలిసింది మీ బాత్రూమ్కి ఎలాగో మాకు యాక్సిడ్ ఉండదు కాబట్టి మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఒక సాంగ్ పాడితే మేమందరం హ్యాపీ ఫీల్ అవుతాం అదే మేము

చాలా యూనిక్ క్వశ్చన్ ఇది మధ్య కలర్ అడగలే అడ్వాంటేజెస్ డిసేజెస్ రెండు ఉన్నాయి సో డిసడ్వాంటేజెస్ ఏంటనేది మనందరికి తెలుసు అడ్వాంటేజెస్ ఏంటంటే ఏం పట్టించుకోక ఫ్రీగా తిరగచ్చు ఎటువంటి డౌట్లని లేకపోతే టైమింగ్ లని ఏం ఫాలో అక్క మంది నచ్చినట్టు ఉండొచ్చు అంతే నాకు తెలుసు grass is always greener on the other side it's okay that's not a very deep philosophical hmm. answer deep deep Let's philosophical answer okay. what is your uh, advantages and disadvantages so i feel chala advantages only uh, you don't have disadvantages tension free life uh. when one is single okay um chala time to focus on yourself. Hmm. Hashtag self love. <laughs> Hashtag self-love. Self? Self-love. Self? Self -love. Okay, okay. Self-love means? self love Self-self. Ah, um and uh, I think Ivana will now tell us some <laughs> disadvantages. <laughs> yeah, she yeah. have many answers. సింగిల్ ఉంది మొబైల్ డేటా సేవ్ అవుతుంది సింగిల్స్ మొబైల్ డేటా సేవ్ అవుతుంది ఎక్కువ సేవ్ అవుతుంది ఎలక్ట్రిసిటీ బిల్ సేవ్ యో

కిరించ్లాన్ చేస్తాం అది ఇప్పుడు కాదు సారీ సారీ ఇప్పుడు స్టార్ట్ అయింది ఇప్పుడు